ఒక ప్లానింగ్గా కొన్ని అలవాట్లతో మనం ఈ కొత్త సంవత్సరాన్ని మరింత అందంగా మార్చుకుందాం. అది ఎలానో ఈ వీడియోలో మీరు చివరి వరకు చూడండి. మనకి ఉన్న దాంట్లోనే తృప్తి పడుతూ అందరం చాలా హ్యాపీగా ఉందాము. హాయ్ అండి అందరికీ, నేను మీ శ్రీజాని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కొత్త సంవత్సరం అంటేనే కొత్తగా ఉండాలి అని అయితే నేను అనుకుంటాను. అంటే పాత అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మొత్తం అన్నది మనకి హ్యాపీగా ఉన్న, బాధగా ఉన్న దాన్ని అంతటిని పక్కన పెట్టి ఆ బాధ్యతని అంతా మళ్ళీ కొత్త సంవత్సరంలోకి కూడా తీసుకువెళ్ళి మన ఆలోచనల్ని, మన కొత్త పద్ధతిని అంతా మళ్ళీ కొత్తగా ప్రయాణించాలని మనస్ఫూర్తిగా అందరం ఇలాగే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కలిసి వచ్చినా కలిసి రాకపోయినా సంవత్సరం అన్నది ఎప్పుడూ ఒకలాగానే ఉంటుంది. కానీ మనం సంవత్సరం మారకపోవచ్చు, కానీ మనం మార్చుకోవాల్సిన కొన్ని పనులు, కొన్ని అలవాట్లు. ఇల్లుని చూడండి, ఇల్లాలను చూడండి, పిల్లల్ని చూడండి అంటారు కదా. మన పిల్లలు బయటకు వెళ్ళినప్పుడు ఒక డ్రెస్సింగ్ కానీ నీట్నెస్ కానీ ఏది చూసినా సరే అది మన పెంపకం వల్లే అని అయితే అంటారు కదా. మళ్ళీ ఇంటికి ఎవరైనా చుట్టాలు కానీ ఎవరైనా వచ్చినప్పుడు మన ఇల్లు ఎలా ఉందో చూస్తే అప్పుడు అంటారు కదా, ఇల్లుని చూడండి, ఇల్లాలను చూడండి అని. మనం పెట్టే ప్రతి ఒక్క ప్లేస్లో ప్రతి ఒక్క వస్తువుని కూడా ఎంత ఫస్ట్ ఎలా తీస్తామో నెక్స్ట్ కూడా అలాగే పెట్టే విధంగా మనం మార్చుకోవాలన్నమాట మన అలవాట్లు. మీరందరూ ఎలా ఉంటారో నాకైతే తెలియదు, కానీ నేనైతే చేసే పనులు ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. కొత్త సంవత్సరం అంటేనే ఒక కొత్తగా లైఫ్ని స్టార్ట్ చేయాలన్నట్టుగా నేనైతే చేస్తాను. నేను ఎక్కువగా ఉండేది వంటింట్లో కాబట్టి ముందుగా వంటింట్లో నుండే స్టార్ట్ చేశాను. ముందైతే మనకి ఇంట్లో అయిపోయిన సరుకులన్నీ తెచ్చుకోవడం కొత్త సంవత్సరంలో, అంటే అన్నీ నిండుగా ఉండేలాగా చూసుకుంటాను అనమాట. ఉప్పు, కారం అన్నీ, ఇంకా ఏ ఏ వస్తువైనా సరే అన్నీ నిండుగా ఉండేలాగా అయితే చూసుకుంటాను అనమాట. ప్రతి ఒక్కటి నిండుగా ఉంటే ఇంకా సంవత్సరం మొత్తం మనం కొదవ లేకుండా చక్కగా అన్నిటితో హ్యాపీగా గ గడుపుతామనే ఒక చిన్న భావనతో అయితే నేను ఇంకా అలాగే ఉంటాను. ప్రతి ఒక్కటి అదే మళ్ళీ న్యూ ఇయర్ రోజు కూడా మనల్ని ఎవరు ఏమనకుండా, అలాగే మనం కూడా ఎవరిని ఏమనకుండా ఆ రోజు ఎంత హ్యాపీగా సాగిపోతే నెక్స్ట్ ఇంకా ఇంకా డేస్ కూడా అలాగే సాగిపోతాయని నేనైతే భావిస్తాను. కానీ ఈ పనుల్లో నేను మీకు చెప్పిన విధానంలో మీకు నచ్చినవా లేదా కామెంట్ చేయండి. అంటే నేను అనేది ఏంటంటే, నేను కొత్త సంవత్సరం అప్పుడు ఇలా మార్చుకుంటూ ఉంటాను. అన్నీ కొత్తగా అన్నీ కొత్తగా కొనుక్కోలేము కదా, మనకున్న దాంట్లోనే మనం అన్నీ అంటే ఉప్పులు, కారాలు కానీ అన్నీ మనం ఏవి తెచ్చుకుంటే అవి సరుకులన్నీ కూడా ఒక దాంట్లో వేసేసి పెట్టుకోవడం కానీ అలా నిండుగా ఉంచుకోవడం అంటే నాకు ఇష్టం అనమాట. మీరేమంటారో మీ చిన్న కామెంట్ని నాకు తెలియచేయండి. ఇలా నేనైతే మొత్తం నీట్గా పెట్టుకుందామని అయితే ఈరోజు ప్లాన్ చేశాను అనమాట. కొత్త సంవత్సరం రోజు నా వంటిల్లు అన్నది మీ అందరికీ కూడా నచ్చాలని అయితే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అవన్నీ అంటే సరుకులు ఏమైనా సరే మనం ఇంట్లో లేని వస్తువులు అయితే ఖచ్చితంగా నిండుగా అన్నీ తెచ్చుకొని ఇంట్లో సరుకులు పెట్టుకోవడం, ఆయిల్ can కానీ అలాంటివి, మంచి నూనె, గ్యాస్ బండ, బియ్యం అలాంటివన్నీ కూడా నిండుగా ఉండేలాగా చూసుకుంటాను. ప్రతి ఒక్కటి నిండుగా ఉండేలాగా చూసుకుని వాటన్నిటిని కడిగినా కడగకపోయినా సరే కొంచెం తడిగుడ్డ వేసేసి చక్కగా తుడిచేసుకుని నీట్గా దానికి పసుపు రాసి బొట్లు పెట్టుకుంటూ అలా ఉంటానన్నమాట. కొత్త వస్తువులే కొనుక్కోవాలని కాదండి, పాత వస్తువులను కూడా కొత్త వాటిలా మార్చుకోవచ్చు. అంటే ఇప్పుడు నేను ప్రతి ఒక్క వస్తువు కూడా ఒక బీరువాతో సహా నేను పసుపు రాసి బొట్టు పెట్టుకోవడం అలా మంచి మంచి పనులు అయితే చేస్తానన్నమాట. మనం బియ్యం వేసుకునే క్యాన్స్ కానీ, అంటే మనం బియ్యం దేంట్లో ఉంటాయో అందులోనే చిన్న బొట్టు పెట్టుకుని పసుపుతో బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెడతాం. అలా చేయడం, అలా చేస్తే నాకెందుకో అదొక ఫీల్, అంటే మోటివేషన్గా అనిపిస్తుంది, అంటే పీస్ఫుల్గా, అంటే మన ఇంట్లో ఇవన్నీ ఉన్నాయి, ఈ సంవత్సరం మొత్తం కొదవ లేకుండా ఉంటాము అన్న ఫీలింగ్ అయితే నాదనమాట. ఈ విషయంలో మీరేమంటారో మీ కామెంట్ చేయండి. అలాగే ఇక్కడైతే గ్యాస్ స్టవ్ని అయితే నీట్గా తుడుచుకుంటున్నాను అనమాట. ఇంకా కొంచెం పసుపు అయితే వేసాను, ఏమైనా జిడ్డు ఉంటే బాగా కనిపిస్తుంది కదా అని. నేను స్టవ్ అయితే ఖచ్చితంగా ఒక వన్ మంత్లో ఫోర్ are five times ఖచ్చితంగా తుడుచుకుంటాను. అంటే వాటర్ వేసి సబ్బుతో కానీ అలా క్లీన్ చేసుకుంటూనే ఉంటానన్నమాట. లేదంటే ఇలా తడి తడి క్లాత్ వేసేసి చక్కగా తుడుచుకోవడం అలాంటివి చేస్తూ ఉంటాను. లేదంటే వంట చేస్తూ ఉంటాం కదా, జిడ్డు అనేది వస్తుందని అయితే చేస్తాను అనమాట. లేదంటే ఎప్పుడు పూజ చేసుకుంటాం అనిపిస్తే అప్పుడు నా వంటిల్లును కూడా పూజ మందిరంలాగా చేసుకోవడం అయితే నాకు చాలా ఇష్టం అనమాట. అలాగే చేస్తాను ప్రతిరోజు. ప్రతి ఫ్రైడే కూడా నేను పూజ చేసుకోవాలి అని ఎప్పుడు అనుకుంటానో అలా ఫ్రైడే ఫ్రైడే నేను ఎక్కువగా పూజ చేసుకునేది ఫ్రైడే కదా, అలా ఫ్రైడేస్ మొత్తం అలా చేసుకుంటూ ఉంటానన్నమాట. నేను ఉండే వంటగదిని నాకు నచ్చినట్టుగా మార్చుకోవడం అనేది మీ అందరికీ కూడా చూయిద్దామని అయితే ఈ వీడియో షూట్ చేశాను. ఇక్కడైతే ఇంకా స్టవ్ మొత్తం క్లీన్ చేసేసి కింద అన్నది మనకి కింద కింద తుడుస్తున్నాను చూసారా. అక్కడ కూడా రాయి మీద తుడిచేసి చక్కగా ముగ్గు పెట్టుకుందామని అయితే చూశాను. కానీ ఇంట్లో చాక్ పీసెస్ అయితే లేవు. సరే ముగ్గుతో అయినా సరే ప్రశాంతంగా ఉంటుంది కదా. నాకెందుకో తెలియదు కానీ అలా ఎలా పడితే అలా ఉంచుకోవడం కానీ అలాంటి పనులు అంటే నచ్చవన్నమాట. ఎలా చండాలంగా నీట్ నీట్గా లేకుండా అలా ఉంచుకోవడం నచ్చవన్నమాట. కొంచెం పిల్లలతో కుదరట్లేదు కానీ ఇంకా నీట్గా ఉండడానికి చాలా వరకు ట్రై చేస్తున్నాను. ఇంకా ఇలాగే రోజు కంటిన్యూ అవుతాను కూడా. ప్రతిరోజు నేను వీడియోస్ చేసి పెడుతూ ఉంటాను. మీరు ఆల్రెడీ మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళైతే మీ అందరికీ తెలిసే ఉంటుంది. అలాగే ఇంతవరకు అడగలేదు కదా, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అలాగే మన channel one K subscribers plus అయ్యారండి. Thank you so much. అదంతా మీ అందరి వల్లనే. ఇంకా ఇక్కడైతే నేను కింద రాయి కూడా తుడిచేసి ప్లాట్ఫామ్ కూడా నీట్గా తుడిచేసుకున్నాను అనమాట. తుడిచేసుకుని కింద కూడా నీట్గా ముగ్గు అయితే పెట్టుకున్నాను అనమాట. ముందు చెప్పాను కదా చాక్ పీసెస్ లేవని.
ఇంకా ముగ్గుతోనైతే ముగ్గు పెట్టేసుకున్నాను. ముగ్గు పెట్టుకుని దాంట్లో పసుపు, కుంకుమ అలాంటివి వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఆ డే మొత్తం ఇంకా అలాగే ఇంకా టూ డేస్ వరకు కూడా అలా ఆ ముగ్గు అనేది నాకు చెరగదు. ఇంకా అక్కడ ఏం పెట్టను అనమాట. ఇంకా టూ డేస్ తర్వాత ఇంకా ఏమన్నా అన్నీ పెడుతూ అలా వైట్ వైట్గా అయిపోతుంది కదా అని అయితే తీసేసి ఇంకా నార్మల్గా ఉంచుకుంటాను. మళ్ళీ ఎప్పుడైతే పూజ చేసుకుంటానో మళ్ళీ ఆ టైంలో అలా చేసుకుంటాను అనమాట. నా పూ నేను పూజ చేసుకున్నప్పుడల్లా నా పూజా మందిరం ఎంత నీట్గా ఉంటుందో నా వంటిల్లు కూడా అంతే నీట్గా ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు కాదు ఎప్పటి నుండో కూడా ఇంతే ఫాలో అవుతున్నాను. పనులు అన్నవి కానీ ఎప్పటివప్పుడే చేసుకోవాలి, కానీ పెండింగ్ మాత్రం అస్సలు పెట్టుకోవద్దండి. కానీ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనం కొన్ని మార్పులని చెప్తామని అయితే చెప్పాను కదా. ఈ మార్పులు ఇవేనండి. ఇల్లును చూసి ఇల్లాలను చూడండి అంటారు కదా, ఇలాగే ప్రతిరోజు మనం నేను చెప్పే కొన్ని కొన్ని విషయాలు మీకు చిన్నగా అనిపించవచ్చు, కానీ అవి మాత్రం మన జీవితాన్ని ఎంతో మార్చేస్తాయి అన్నమాట. మనం పొద్దున్నే లేచి సూర్యోదయం కన్నా ముందే మనం దీపం ఇంట్లో పెట్టుకుంటే, మనకన్నా మగవాళ్ళు ఇంట్లో దీపం పెడితే చాలా మంచిదంటండి. ఇంకా ఎవరో ఒకరం చక్కగా ఇంట్లో దీపం పెట్టుకొని అన్నీ చేసుకొని ఇంట్లో పని మొత్తం టెన్ కల్లా ఫినిష్ చేసేసుకుని కంప్లీట్ చేసేసుకుని ప్రశాంతంగా కూర్చుంటే మళ్ళీ సాయంత్రం త్రీ are four వరకు ఖాళీగానే ఉంటాం. నేనైతే ఇది కన్ఫామ్గా చెప్తాను. ఎందుకంటే నాకు ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నా సరే నేను ఖచ్చితంగా పని అనేది ఇలాగే కంప్లీట్ చేసుకుంటాను. ఏమైనా ఇంకా ఎగస్ట్రా పని ఉందనుకుంటే మధ్యాహ్నం టైంలో చేసుకుంటాను అనమాట. ఇలా కొత్త సంవత్సరాన్ని ఆనందంగా ఎంతో మనం ఆదరిద్దామని అయితే నేను అనుకుంటున్నాను. కొత్త సంవత్సరం అంటే మామూలుగా తీసి పారేయొద్దు. మనం ఎంత నీట్గా ఉంటామో అంత ఇదనమాట. కానీ మనకి తెలుగు వాళ్ళకి ఉగాది రోజు కొత్త సంవత్సరం అంటారు కదా, ఇంగ్లీష్ వాళ్ళకి న్యూ ఇయర్ రోజు అంటారు. అలా ఏముండదండి. మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చేది అంటే ఇంకా ఇలాగే నేను ఇలాగే అనుకుంటాను. ఆ రోజు అలాగే ఉంటాను, ఈ రోజు ఇలాగే ఉంటాను. నేను మాత్రం ఈ కొన్ని అలవాట్లనైతే చేసుకోవాలి, మీకు కూడా చూపించాలి అని అయితే నేను ఈ వీడియో షూట్ చేశాను. అలాగే నా వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంతవరకు నా వీడియోస్ చాలామందికి నచ్చాయని అనుకుంటున్నాను. రీసెంట్గా ఒక నా కిచెన్ మొత్తం చూపిస్తూ కిచెన్ టూర్ అయితే చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను లింక్, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. లేదంటే మన ఛానల్లోకి వెళ్ళి చూస్తే చాలా బాగుంటాయి. మన మన ఛానల్లో వీడియోస్ అనేవి నావి చూస్తే కనుక మీ అందరికీ ఖచ్చితంగా పల్లెటూరులో ఉన్న ఫీలింగ్ అయితే ఇస్తానని అయితే నేను మీకు మాటిస్తున్నాను.
ఎందుకంటే నేను చేసుకునే ప్రతి పని మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ప్రతి ఒక్క నా హ్యాపీనెస్ అవని, నా బాధ అవని ఏదైనా కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ప్రతిరోజు కూడా నేను ఏమేం పనులు చేసుకుంటాను అన్నది నేను ఫుల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. అవి కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను అనమాట. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదనమాట. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. ఈ వీడియోకి నేను ఒక థర్టీ లైక్స్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా అంతకన్నా ఎక్కువ లైక్స్ని అయితే ఎక్స్పెక్ట్ చేయట్లేదులేండి. ఎందుకంటే నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. అది ఒకటి కొంచెం బాధేస్తుంది అనమాట. ఇంకా అలాగే మొత్తం పనులన్నీ నేను కంప్లీట్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. చెప్పాను కదా మీకు ముందులో నేను ప్రతి ఒక్క వస్తువుకి కొత్తదైనా పాతదైనా సరే బొట్లు పెట్టుకుంటాను అని అయితే. ఇంకా ఇలాగే కానీ మొత్తం నీట్గా అంటే ఒక బీరువా కానీ, గ్యాస్ బండ కానివ్వండి, అలాగే ఇంకా మనం పోపు దినుసులు అవి ఇవి పెట్టుకుంటాం కదా, అవి అలాంటి డబ్బాలు కానీ, మళ్ళీ మనకి బియ్యం పోసుకుంటాం కదా అలాంటివి కానీ, ఏమైనా గోతాలైనా సరే, అంటే I mean గోతంలో బియ్యం ఉన్నాయనుకో ఆ గోతంకైనా పెట్టేసుకుంటాను అనమాట అలా బొట్టు. నాకు అదొక కొత్త ఫీలింగ్ లాగా అనిపిస్తుంది. అంటే ఒక పీస్ఫుల్గా, అంటే ఇవి మనకి ఇంక ఈ సంవత్సరం మొత్తం వస్తాయి, ఇంకా ఎటువంటి బాధలు లేకుండా అంటే తెచ్చుకోగలుగుతాం. అవి ఉంటాయని కాదు, అవి అంటే ఇప్పుడు నేను ఉప్పు పోసుకున్నాను కదా, ఆ ఉప్పు ఈ సంవత్సరం మొత్తం వస్తుందని అయితే కాదు, కానీ ఇది మనం ఇలా కొనుక్కోగలిగే స్థాయి మనకి ఉంటుంది అని అయితే అనుకుంటాను అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి నాకు స్టవ్ పైన అయితే జిడ్డు పట్టేసింది అనమాట బాగా. నేను ఒక చాలాసార్లు మార్చేసి ఇంకా ఇట్లా ఎప్పుడు పూజ చేసుకుంటే అప్పుడు చాలా వరకు ఇట్లా పేపర్ అయితే అతికించుకుంటున్నాను అనమాట. నేను ఆన్లైన్లో ఒక పేపర్ తీసుకుందాం అనుకుంటున్నాను, తీసుకోవాలి, తీసుకుంటాను. నెక్స్ట్ అయితే ఇంకా ప్రస్తుతానికి ఇలా పేపర్ అయితే అంటించుకుందామని అయితే పేపర్ అంటించుకుని దానిపైన అయితే బొట్టులు పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే కనుక ఇంకా ముగ్గులు వేసింది, బొట్టులు పెట్టింది మొత్తం ఒకసారి చూయిద్దాము, నేను ఎలా నీట్గా పెట్టుకున్నానో చూయిద్దామని అయితే వీడియో తీసాను అనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను వీడియో అన్నది. అలాగే ఈ సంవత్సరంలో అంతకుముందు సంవత్సరం ఎలా అయిందన్నది నాకు తెలియదు, కానీ ఈ సంవత్సరంలో అంటే కొత్త సంవత్సరం అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కొన్ని మంచి అలవాట్లను, కొన్ని మంచి పన్ పనులను చేయాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఎలా ఉన్నారో మీరు అంతకన్నా ఎక్కువ స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కొంచెం మనీ సేవ్ చేసుకోవడం అలాంటివి అయితే కొన్ని చేసుకోండి. అలాగే ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే చూపిస్తాను చూడండి. ఎవరైనా బయట పాలు తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, బయట పాలు గేదె పాలు కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటప్పుడు మేమైతే ఎక్కువగా వేరే అంటే వేరే ఊరు నుండి తీసుకొచ్చే వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాం అనమాట పాలైతే. అవి బాటిల్స్ అనేవి వాళ్ళ దగ్గర ఒక ట్వంటీ బాటిల్స్ వరకు ఉంటాయి. అవి కలెక్ట్ అంటే మనం మనం ఇచ్చినవే వాళ్ళు ఇస్తారని అయితే వాళ్ళకి ఉండదు కదా, అందుకనే నేనైతే ఇట్లా నెయిల్ పాలిష్ ఉంటుంది కదా మనకి, ఏదైనా వాడని నెయిల్ పాలిష్ అయినా వాడే నెయిల్ పాలిష్ అయినా సరే, ఇట్లా నేను ఎప్పుడో తీసుకున్న నెయిల్ పాలిష్ ఉంటే జే అని అయితే లెటర్ పెట్టాను అనమాట. మా ఇంటి పేరు జన్ను కదా, ఇంకా జే అన్నట్టు ఇంకా జే అలా లెటర్ లాగా రాశాను అనమాట. ఆల్రెడీ నేను ఒక పాల బాటిల్ తీసుకున్నాను ఆల్రెడీ, అంటే వాళ్ళు ఇచ్చెళ్ళింది, అది కూడా మీకు చూపిస్తాను ఇక్కడ. ఇలా రా ఇలా రాసుకుంటే ఏమవుతుందంటే మనం మన బాటిల్ అయితే ఎవరి బాటిల్స్ ఇవ్వకుండా బాటిల్ అనేది మనకిస్తారు.
I love you.
నేను పాలన్నవి కాచేటప్పుడు చక్కగా బాటిల్లోవి గిన్నెలో పోసేసుకుని మరిగించుకుంటాం కదా, ఆ విధంగానే బాటిల్ని కూడా వేలు వేడి నీళ్ళు పోసి కడుక్కోవడం, అలాగే బాటిల్లో బ్రష్ వేసి కడగడం, ఇలాంటివన్నీ మంచిగా చేస్తానన్నమాట. ఇంకా ఎవరివన్నా బాటిల్స్ వస్తే నాకు అస్సలు నచ్చదు, కొంచెం నీట్గా కడగని ఫీలింగ్ అలా ఉంటుంది అనమాట. ఇంకా అందుకే ఈ టిప్ మీకు కూడా యూజ్ అవుతుందేమో ఎవరికైనా అని అయితే యూజ్ ఈ టిప్ అనేది షేర్ చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి పోపు దినుసుల డబ్బా కూడా ముందు చెప్పిన విధంగానే అన్నీ నిండుగా ఉండేలాగా చూసుకుంటాను అనమాట. ఇది నా పోపు డబ్బా, మా అత్తయ్యమ్మ ఇచ్చిందనమాట. ఈ డబ్బాలో ఎన్ని అంటే సెవెన్ సెవెన్ బాక్సెస్ ఉంటాయన్నమాట చిన్న చిన్నగా. దాంట్లో మనకి ఏమేమి పోపులు కావాలో అన్నీ వేసుకుంటాను అనమాట. అంటే తాలింపు వేసుకునేవన్నీ, ఆవాలు, పచ్చి శనగపప్పు, మినప్పప్పు, సాయిపప్పు అలాంటివి, జీలకర్ర అవన్నీ వేసుకుని ఒక చిన్న చిన్న బౌల్స్ ఉన్నాయి కదా వాటిలో అయితే వేసి పెట్టుకుంటాను. పైన ఒక ప్లేట్ కూడా ఉంటుందండి, వెల్లుల్లిపాయలు అలాగే ఎండుమిరపకాయలు అలాంటివి పెట్టుకుంటానికి. ఈ బాక్స్ అనేది నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా ఈ బాక్స్ మూత పెట్టేసుకుంటే ఇలా ఉంటుంది అనమాట. దానికి కూడా ఇంకా బొట్టు అయితే పెట్టేసుకున్నాను అనమాట.
I love you.
బొట్టు కూడా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక చిన్న టిప్ చూపిస్తాను. పల్లెటూరు అంటేనే కోళ్ళు ఉంటాయని అంతకుముందు వీడియోలో చెప్పాను కదా. మా కోడైతే ఇప్పుడే గుడ్డుకొచ్చి గుడ్లు అయితే పడుతుందనమాట. ఇంకా ఆ గుడ్లని కోడు కోడిని పొదగేయాలంటే గుడ్లు ఎలా పడితే అలా పెడితే పొదగవమ్మ అని అయితే అత్తయ్య చెప్పిందనమాట. ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకుని దాంట్లో కొన్ని బియ్యం పోసి అందులో గుడ్లు అయితే పెట్టేసుకుని మూత పెట్టి చక్కగా స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. మీరు కూడా పాత వస్తువులైనా కొత్త వస్తువులైనా చక్కగా తుడుచుకుని బొట్లు పెట్టుకోవాలని నేనైతే ఈ వీడియోలో మీ అందరికీ తెలియజేస్తున్నానని అయితే అనుకుంటున్నాను. చూసారు కదా, వీడియో అన్నది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you.